హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? గూగూడు కుల్లాయి స్వామి దర్శనానికి అయితే వెళ్ళాను. చాలా చాలా బాగుంది. చూసారా, పరస కలకల్లాడిపోతుంది. అందరం కలిసి వెళ్ళాం. మా కూతుర్లు, అల్లుడు, మా పిల్లలు, మా శ్రీవారు ఒక్కటే రాలేదు. ఆయన లేడు అనే కొరత మాత్రం మాకు చాలా బాగా కనిపించింది. కానీ చాలా బాగా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చుట్టూ కొండ చుట్టూ జనాలే, ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. నిజం చెప్పాలంటే పార్కింగ్ కూడా స్థలం లేదు, చాలామంది వచ్చారు. ఒక 2 రోజులు ఇక్కడే ఉంటారు వాళ్ళు. పరస మొత్తం పారణం అంతా చూసుకొని వెళ్తారనమాట. ఇదైతే లోపలికి అయితే వెళ్తున్నాం. చూడండి, రకరకాల బొమ్మలు, గాజులు, సామాన్లు, ఇంటికి కావలసిన వస్తువులన్నీ దొరుకుతాయి పరసలో. చాలా చాలా బాగుంటాయి. కల్లో కూడా అనుకోలేదు స్వామివారి దర్శనం ఎంత బాగా జరిగిందో. అసలు అంత దూరం వెళ్తామా, స్వామిని చూస్తానా లేదా అనుకున్నాను. కానీ చాలా బాగా జరిగింది. అగ్నిగుండం దగ్గర వరకు వెళ్ళాము. పక్కన ఆంజనేయ స్వామి గుడి, పక్కన కుల్లాయి స్వామిని దర్శించుకొని మనస్ఫూర్తిగా అయితే ఇంటికి బయలుదేరాం. చూసారా, చక్కెర టెంకాయలు అన్నీ ఎలా విసురుతున్నారు అగ్నిగుండంలోకి. నిజంగా ఇంత దగ్గరికి వెళ్తానని అయితే నేను అనుకోలేదండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మొత్తం స్వామివారిని చాలా బాగా అలంకరించారు. ఎంతమంది భక్తులు వచ్చినా కానీ ఎవ్వరికీ ఏమాత్రం ఇబ్బంది కలగకోకుండా అన్ని సదుపాయాలు చేశారు. చుట్టూ కెమెరాసు, పోలీసులు, అసలు చాలా బాగా డెకరేషన్ కానీ సీసీ కెమెరాలు మొత్తం అరేంజ్ చేశారు. అస్సలు భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేదు. నాకైతే చాలా బాగా అనిపించింది. స్వామిని ఇంత దగ్గర నుంచి చూస్తానా చూడలేనా అనిపించింది. చాలా చాలా సంతోషము. స్వామిని చూసాము. మళ్ళీ తిరిగి అయితే బయటికి వెళ్ళడానికి చాలా సమయం పట్టింది. ఇక్కడ నుంచి మొత్తం పిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చేసారు. చూసారా, జెయింట్ వీలులు, వామ్మో, కొలంబస్, బ్రేక్ డ్యాన్స్ అని మామూలుగా లేవు. మా పిల్లలైతే ఇక్కడ నుంచి రావడానికి 3 గంటల సమయం పట్టింది బాబోయ్. ఇందులో అయితే మా అల్లుడు వాళ్ళు ఎక్కారు. కేకలే కేకలు. చూసారా కీలుగుర్రం, నేను ఎప్పుడో చిన్నప్పుడు అయితే ఎక్కాను. ఇప్పుడు మళ్ళీ మా పిల్లలు అయితే ఎక్కారు. ఇందులో ఎక్కినప్పుడు మాత్రం మామూలు కేకలు కాదు, అరుపులు. అస్సలు బ్రేక్ డ్యాన్స్ అంటే నాకు చాలా భయం కాబట్టి నేను అస్సలు ఎక్కలేదు. కానీ మా పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ప్లీజ్ అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.